మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugunew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనం ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా ముందుగా గణపతిని ఆరాధించటం సాంప్రదాయంగా వస్తుంది. విఘ్నేశ్వరుడు అనగానే అందరికీ వినాయక చవితి గుర్తుకు వస్తుంది. అయితే ఆ పార్వతీపుత్రుడిని ఆరాధించడానికి కేవలం వినాయక చవితి మాత్రమే కాదు, మన పురాణాలలో, శాస్త్రాలలో ఎన్నో పర్వదినాలు, వ్రతాలు ఉన్నాయి. వాటిల్లో విశిష్టమైనది durva ganapati vratam. శ్రావణమాస శుక్లపక్షంలో వచ్చే చవితి రోజు ఈ durva ganapati vratam ఎంతో పవిత్రమైనదని, ఆ వ్రతాన్ని ఆచరిస్తే సర్వ కోరికలు వెంటనే తీరుతాయని భక్తుల నమ్మకం. కావున durva ganapati వ్రతాన్ని ఎలా చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ durva ganapati వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి ఏమి కోరుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ఈ వ్రతాన్ని చేసేవారు సూర్యోదయం కన్నా ముందుగా నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ఈశాన్య మూలలో స్థలమును శుద్ధి చేసి బియ్యపు పిండితో ముగ్గు వేసి గణపతి ప్రతిమను ప్రతిష్ఠించి మీరు తూర్పు ముఖంగా కూర్చోవాలి. పసుపుతో వినాయకుడిని చేసి తమలపాకు మీద ఉంచి గంధమద్ది కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు పుష్పం సమర్పించాలి. దీపారాధనను నైరుతిలో వెలిగించాలి. దూర్వలు అనగా గరిక. 21 రకాల గరికను స్వామివారికి సమర్పించి ధూపదీప నైవేద్యాలను సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి సకల అభిష్టాలు లభిస్తాయని పురాణ వచనం. కావున శ్రావణ మాసంలో వచ్చే ఈ durva ganapati వ్రతాన్ని ఆచరించి ఆ విఘ్నేశ్వరుడికి గరికను సమర్పించిన వారికి ప్రతి పనిలో విజయం కలిగి లక్ష్మీ గణపతి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.